సో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైజ్, ఒక విషాదకరమైన వార్త అండి. సౌదీలో ఘోర ప్రమాదం జరిగింది. చనిపోయిన వాళ్ళందరూ మన తెలుగు వాళ్ళే. ఆల్రెడీ మీ అందరికీ సోషల్ మీడియాలో స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది ఈ న్యూస్. అయితే ఇందులో వివరాలకు వెళ్తే, ఒక బృందం వారు ఇండియా నుండి ఈ మక్కా మదీనా యాత్రకు వచ్చారు. సో ఆ మక్కా పూర్తి చేసుకుని మదీనా వైపు వెళ్తుండగా బదర్ మదీనా వద్ద, బదర్ మదీనా మఫ్రాత్ వద్ద ఒక డీజిల్ ట్యాంకర్, ఫుల్గా ఉన్న డీజిల్ ట్యాంకర్ను గుద్దుకోవడం వలన భారీగా మంటలు చెలరేగాయి ఈ బస్సులో. సో నలభై రెండు మంది సజీవ దానం అయిపోయారు. తప్పించుకోవడానికి కూడా అవకాశం లేకుండా సజీవ దానం అయిపోయారండి. ఇందులో ఇరవై మంది మహిళలు ఉన్నారు, పదకొండు మంది చిన్నారులు ఉన్నారు. సౌదీ గవర్నమెంట్ కూడా ఉలిక్కిపడింది, ఇంత పెద్ద యాక్సిడెంట్ ఏ విధంగా జరిగిపోయిందని చెప్పి. అయితే హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఇచ్చారు ఇచ్చారండి. ఎవరైనా కావాలంటే హెల్ప్ లైన్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. సో అయితే ఈ యొక్క సంఘటన సీఎం రేవంత్ రెడ్డి గారి వరకు వెళ్ళింది. సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించారు. అయితే మైనారిటీ లీడర్స్ ఎవరైతే ఉంటారో లీడర్స్ని ఒక బృందంగా ఏర్పరిచి వారిని సౌదీ పంపే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ప్రతి కుటుంబానికి ఓ ఇద్దరు చొప్పున వారిని సౌదీ పంపించి అక్కడే వాళ్ళ యొక్క మత ఆచారం ప్రకారం అక్కడే దహన సంస్కారాలు చేసే విధంగా ఏర్పాటు చేయనున్నారు. చనిపోయిన వ్యక్తి ప్రతి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు చొప్పున ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. సో పోయిన ప్రాణాన్ని మనమైతే ఎలాగ తీసుకురాలేము. సో మనం కేవలం చేయగలిగింది ప్రార్థన మాత్రమే. వారి యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుందాం. సో ఇటువంటి ప్రమాదాలు మరొక్కసారి జరగకుండా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. సో ఇదండి సంగతి. మన నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.